ఈ మధ్య హీరోయిన్లు బాయ్ ఫ్రెండ్తో పార్టీలు, ఫంక్షన్స్ అంటూ అర్ధరాత్రి రోడ్లపై తిరుగుతూ మీడియా కళ్లకు చిక్కుతున్నారు. వాళ్లకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక అడ్డంగా దొరికిన తర్వాత చేసేదేమీ లేక అవును మేము రిలేషన్లో ఉన్నాం అని సోషల్ మీడియా ద్వారా ప్రకటిస్తున్నారు. ఇక తాజాగా young rebel star Prabhas heroine Bollywood beauty తన బాయ్ ఫ్రెండ్తో నైట్ డిన్నర్కు వెళ్ళింది. ఈ సమయంలో మీడియాకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. దీంతో ఆ హీరోయిన్ అతడితో రిలేషన్ కొనసాగిస్తుందంటూ లేనిపోని రూమర్స్ క్రియేట్ అవుతున్నాయి. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు? ఆమె బాయ్ ఫ్రెండ్ గురించి పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ హీరోయిన్ తెలుగులో నటించిన చివరి సినిమా ఆదిపురుష్. ఈ మూవీలో ప్రభాస్ సరసన జోడీగా నటించింది. ఈ బాలీవుడ్ భామ ఎన్నో హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. తన నటనతో ఫుల్ క్రేజ్ తెచ్చుకుని స్టార్ హీరోయిన్గా మారిపోయింది. ఇక తెలుగులో నేనొక్కడినే చిత్రంతో ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమాలో సూపర్ స్టార్ మహేష్ బాబు సరసన నటించి కృతి ఫుల్ క్రేజ్ తెచ్చుకుని స్టార్ హీరోయిన్గా మారిపోయింది. ప్రస్తుతం తెలుగులో సినిమాలు చేయలేదు, కానీ బాలీవుడ్లో సినిమాలు చేస్తూ బిజీగా ఉంది. అయితే బాలీవుడ్లో వరుస సినిమాల్లో నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తుంది. ఇటీవలే దో పత్తి మూవీతో హిట్ అందుకుంది. ఈ అమ్మడు సినిమాలతో పాటు పలు వ్యాపారాలు కూడా చేస్తూ బిజీ బిజీగా మారిపోయింది. ఇదిలా ఉంటే గత కొద్ది రోజులుగా ఈ అమ్మడు తన ప్రొఫెషనల్ లైఫ్ కంటే పర్సనల్ లైఫ్తోనే ఎక్కువగా అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. కృతి సనన్ ప్రముఖ వ్యాపారవేత్త కబీర్ బహియా అనే వ్యాపారవేత్తతో ప్రేమాయణం కొనసాగిస్తుందని బీ టౌన్లో ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో ఈమె తన బాయ్ ఫ్రెండ్తో అర్ధరాత్రి ఓ రెస్టారెంట్ నుంచి బయటకు వస్తూ మీడియా కంట పడింది. ప్రస్తుతం ఈ జంటకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వీడియోలో కృతి సనన్ చాలా స్టైలిష్ లుక్లో కనిపిస్తుంది. ఇక వీరి రిలేషన్ గురించి కన్ఫర్మ్ అవ్వడంతో ప్రస్తుతం బీటౌన్ ప్రేక్షకులు కబియా గురించి గూగుల్లో తెగ వెతికేస్తున్నారు. రెండు వేల ఇరవైలో స్థాపించిన World Wide Aviation and Tourism Limited అనే ఎయిర్లైన్ సంస్థ founder, managing director Kabir Bahia. Bahia తండ్రి పేరు కుల్సిందర్ బహియా. యూకేకి చెందిన ప్రముఖ ట్రావెల్ ఏజెన్సీ సౌతాల్ ట్రావెల్కు ఆయన ఓనర్. ఈ కుటుంబానికి నాలుగు వేల కోట్లకు పైగా ఆస్తులు ఉన్నాయని తెలుస్తుంది. ఈ వార్త వైరల్ అవడంతో మొత్తానికి బాగా సౌండ్ పార్టీని పట్టిందని బాలీవుడ్లో వార్తలు వినిపిస్తున్నాయి.